ఒక మా దళిత ఎమ్మెల్యే వేముల వీరేశం గారిని పట్టుకొని చౌరస్తాకి వచ్చి నిన్ను బట్టలు ఇప్పి కొడతా, నేను అది చేస్తా ఇది చేస్తా అని అనడం మా దళితులందరూ కూడా మా మనోభావాలు దెబ్బతింది. కాబట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మా జాతికి ఇంత అవమానపరుస్తుంటే మేము అందరం కూడా కలత చెంది ఈరోజు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా ఎన్ని రోజులు మా జాతి ఇంట్లో అవమానాలు పడాలని చెప్పి మేము చాలా విచారణతోటి, మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇట్లా ఇస్తే సామాన్యులకు కనీసానికి గౌరవం లేదు. అంటే ఒక శాసనసభ్యుడు తాను ఇక్కడ పార్టీలకు అతీతంగా మేము చాలా బాధతో అన్ని పార్టీలలో ఉన్నాం. ఒక ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా మేము చాలామంది కూడా మా జాతి మా జాతిలో ఒక గౌరవమైనటువంటి శాసనసభ్యునిగా ఉన్నటువంటి వారికి భద్రత లేకపోతే, వారికి అవమానం జరిగితే సామాన్యునికి ఇలా జరుగుతుందని చెప్పి ఆ ఒక్క కోణంలో మేము ఆలోచించి ఈరోజు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దీనిపైన మేధావులందరూ కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి తగిన న్యాయం చేయాలి. మా దళిత సంఘాలు అన్నీ కూడా మేము కోరుకుంటున్నాం. ఒక దళిత సంఘాలే కాకుండా అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని సంఘాల తరఫు మేము మా బాధ ఏంటంటే ఇంకా ఎన్ని రోజులు రాజ్యాంగాన్ని రాసి అందరికీ సమానమైన హక్కులు కల్పించినటువంటి ఈ తరుణంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రాజ్యం ఇదేనా, మాకు దక్కేటువంటి గౌరవం ఇదే అని చెప్పి ఒక శాసనసభ్యునికి ఇంత అవమానం జరిగితే సామాన్యుని పరిస్థితి ఏందనేటువంటి కోణంలో ఆలోచించి ఇలా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. కాబట్టి సమాజం అంతా సిగ్గుపడే విధంగా ఈ సంఘటన చూడవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము ఈ పత్రికా ముఖంగా మనవి చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తనే ఇలా సోషల్ మీడియాలో మేమందరం కూడా ఒక ఫంక్షన్కి వచ్చి అది చూసి అందరూ కూడా చెల్లించిపోయారు. ముఖ్యమంత్రి గారు ఇలా మాట్లాడలేదు, ముఖ్యమంత్రి గారు దళితుల మనోభావాలను దెబ్బతిన్నాడని చెప్పి మేము అందరూ కలత చెంది ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది.